అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. నవరాత్రుల్లో, దేవి శరన్నవరాత్రుల్లో లాస్ట్ రోజు, చివరి రోజు రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం అనమాట. విపరీతం వర్షం నిన్న ఈవినింగ్ నుంచి అస్సలు ఆగలేదండి. ఏ ముగ్గు పెట్టినా వెళ్ళిపోతుంది. అదే చూపిస్తున్నాను మీకు. ద్వార పూజ అది చేసుకుందామని చెప్పి చక్కగా ముగ్గు అయితే ఎర్లీ మార్నింగే పెట్టేశాను ద్వారాలకి అన్నిటికీను. కాకపోతే ఒకసారి మంచిగా తాంబూలం అది ఇచ్చి దండం పెట్టుకుందామని మీకు చూపిస్తున్నాను అనమాట. ఎక్కువసార్లు గడప పూజ చేసుకుంటానండి. కాకపోతే మనకు పొద్దున్నకే తొందర తొందర గడప పూజలు, తులసి పూజలు అవి అయిపోతుంటాయి. వీడియోలు తీసేదానికి కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపినండి. ఎందుకంటే టైం టేకింగు, that ఇంట్లో పని, మనకు పూజ ప్రశాంతంగా అవ్వాలంటే మనం వీడియో పైన దృష్టి పెడితే మాత్రం అస్సలు అవ్వదండి. మీకు ఎక్కువసార్లు ఈ విషయం చెప్పాను నేను. అందుకని నాకు వీడియో తీయడానికి కూడా అసలు అవ్వదనమాట. ఈరోజు కొంచెం చూపిద్దామని చక్కగా ద్వార పూజ చేసుకుని పూజ గదిలోకి వచ్చానమాట. అన్నీ రెడీ చేసుకొని అలా కూర్చున్నాను. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా, ముందర కూర్చుంటే నాకు కొంచెం అందదు అమ్మవారు. అందుకని దీపం వెలిగించి అమ్మవారికి ఆహ్వానం చేసి చక్కగా నేను పూలన్నీ పెట్టుకొని మళ్ళీ కూర్చుంటానమాట. ఇది ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారికి మనం ఈ 10 రోజులు ఏ నైవేద్యాలు అయితే చేస్తామో అన్ని నైవేద్యాలు చేసి మహానైవేద్యంగా మనం సమర్పించవచ్చు. లేదు అని అంటే పులిహోర నైవేద్యం చేయొచ్చు. బెల్లం పరమాన్నం ఈ 10 రోజులు ఖచ్చితంగా చేసుకుని 11వ రోజు కూడా చేసుకున్న వాళ్ళు ఉంటారు. అలా చేసుకుంటే ఇంకా మంచిది. బెల్లం పరమాన్నం చేసుకోవచ్చు. నేనైతే చాలా రకాలే చేశాను వీలైనంత. I mean నా హ్యాండ్ కంటే పవిత్ర హ్యాండ్ ఎక్కువ ఉందని చెప్పాలి. నాకు మధ్యలో బ్రేక్ వచ్చిందండి. ఆ 4 డేస్ కూడా చక్కగా పవిత్ర చేస్తుందన్నమాట. అందుకని అప్పుడు షార్ట్స్ వచ్చాయి, మీరు కూడా చూసారు అందరూ. అయితే ఈరోజు మన సుగంధ పరిమళమైన పుష్పాలు ఏవైనా ఇవ్వచ్చు. వస్త్రం అయితే ఆకుపచ్చ వస్త్రం ధరిస్తారు రాజరాజేశ్వరి అమ్మవారు. కుంకుమ అర్చన చేసుకొని మంచిగా సుగంధభరితమైన పుష్పాలంటే విరజాజులు, పారిజాతాలు, సన్నజాజి పూలు కొంచెం ఉంటే అలా చక్కగా అన్నీ చేసుకొని, తామర పూలు, మరి ఇంకా మన ఇంట్లో మందారాలు మిగతా అన్నీ మీకు తెలిసినయే చక్కగా పెట్టుకొని కొంచెం పెద్ద కుందులు పెట్టుకొని మంచిగా దీపం వెలిగించుకున్నాను అనమాట. ఈ రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించడం వలన శక్తి సౌభాగ్యం అండి. ముఖ్యంగా మనకు కావాల్సిన శక్తి. ఎంత కష్టపడతామో, మనకి ఎన్నో హెల్త్ సమస్యలు ఉంటాయి. ఎందుకంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా. నెక్స్ట్ మనం ఎక్కువ సార్లు బ్యాలెన్స్గా ఉండాలి అని అంటే మనకి ఫస్ట్ <laughs> శక్తి ఉండాలి అని అంటే మంచి హ్యాబిట్స్ ఉండాలి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. దానికోసం మళ్ళీ మాట్లాడదాం. సౌభాగ్యం ఉంటేనే మనం ఎక్కడైనా నిలబడగలమండి. ఇది నిజంగా నమ్ముతాను. ఎందుకంటే మనం ఎంత గట్టిగా ఉన్నా సౌభాగ్యం దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకు సౌభాగ్యం కోసం ఈ అమ్మవారిని పూజించాలన్నమాట, రాజరాజేశ్వరి అమ్మవారికి. నేను మొన్న 2 టైమ్స్ ఏమో వీడియో అప్లోడ్ చేశాను కదా, మనకి ఇక్కడ శక్తిపీఠం కాదు, రాజరాజేశ్వరి అమ్మవారి ఆశ్రమం ఉంటుంది కదా కుంచల కుర్మేపేట. ఈరోజు అమ్మవారి వెలుగులు మామూలుగా ఉండదన్నమాట, వెలిగిపోతుంది అక్కడ ప్రాంగణం అంతా. వర్షం వల్ల దేవాలయాల దగ్గర అంత ఇబ్బంది అవుతుందండి. లేదంటే ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి, కానీ బాగా ఇబ్బంది పడుతున్నారంట అందరూ. నేనైతే కదంబం, దద్దోజనం, కట్టె పొంగలి, కొబ్బరన్నం, పులిహోర, ఇంకా మరి ఇంకా ఇలా వీడియో చెప్పేటప్పుడు నేను ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతుంటాను. మీ చాలామందికి తెలిసే ఉంటుంది. అన్ని రకాల నైవేద్యాలు చక్కగా చేసుకొని కొన్ని కొన్ని రకాల పళ్ళు, వస్త్రం ఉంటే అమ్మవారికి సమర్పించుకొని, పిల్లలు, మా చిన్న ఆడపడుచు వైజాగ్లో ఉంటుందండి. తన పిల్లలు ఇద్దరు, మా సాయి, వెంకి వచ్చారు. కొన్ని రోజులు అక్కడ ఫస్ట్ మా ఇంటికి వెళ్ళారనమాట. I mean మా అత్తవారి ఇంటి దగ్గర వెళ్ళి 2 రోజులు ఉండి ఇక్కడికి వచ్చారు. చక్కగా అందరం కలిసి కూర్చొని మంచిగా పూజ. కన్నా అయితే ఈరోజు సెలవు, ఎందుకంటే ఈరోజు పూజలు అవి ఉంటాయి కదా, తను పెట్టుకున్నాడు అనమాట. తను వాళ్ళ డాడీ ఇంక ఈరోజు అన్ని గుళ్ళు తిరుగుతారు, వేటలు అవి ఉంటాయి తనకి, తను బిజీగా ఉన్నారు మా హస్బెండ్. కన్నా ఈరోజు ఇంట్లోని అన్ని దగ్గర బొట్లు పెట్టడం, ధూపం ఇంట్లో తిప్పడం అన్నీ కన్నాకి అప్పచెప్పారనమాట. పిల్లలు అందరూ సరదాగా ఈరోజు చేసుకున్నారు. పవిత్ర అయితే ఎర్లీ మార్నింగ్ వేగంగా లేచి చాలా హెల్ప్ చేసింది. నిజంగా చెప్పాలంటే అమ్మవారి దయ వల్ల ఈ 11 రోజులు ఎటువంటి బ్రేక్ లేకుండా పవిత్రకైతే చక్కగా నవరాత్రులు అయ్యాయి. నేను మధ్యలో ఆగాను. అమ్మాయి అయితే అసలు ఉల్లిపాయ ఏం తినకుండా బాగా చేసింది. నేను కూడా ఇప్పటివరకు తినలేదనుకోండి, అది వేరే విషయం. చక్కగా పిల్లలకి సరస్వతి కటాక్షం వచ్చి వారికి ఆరోగ్యం బాగుండి ఆదిపరాశక్తిలాగా ఆడపిల్లలు ఉండాలని నేను నమ్ముతాను. వాళ్ళకి కూడా అదే చెప్తానండి. అమ్మవారి దయ వలన, ఆ దుర్గాదేవి దయ వలన అందరికీ దుర్గతి దూరం అయ్యి సద్గతి ప్రాప్తించి అందరూ సౌభాగ్యవతులుగా ఉండి ఆనందంగా ఆరోగ్యంగా నలుగురితో కలిసిమెలిసి చక్కగా ఉండాలని చెప్పి అందరికీ విజయం సమకూరాలని కోరుకొని ఈరోజైతే విజయదశమి పూజ చాలా అంటే చాలా చక్కగా అయింది. మళ్ళీ అదే చెప్తున్నా, వర్షం పడకపోతే మాత్రం ఇంకా భలే బాగుండేదండి. ఇంట్లో పిల్లల సందడి ప్రతి సంవత్సరం నాకు దసరాకి ఇంట్లో చాలా కోలాహలం. ఇక్కడ మనకి రోడ్డు మీద గౌరమ్మ తల్లి ఉంటారు కదా, ఆమె దగ్గరికి ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళేవాళ్ళం. ఆ పిక్స్ నాకు దొరుకుతాయి తర్వాత చూస్తే, మీకు ఏదో ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను. పిల్లలందరూ, మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు పిల్లలు, పెద్ద ఆడపడుచు పిల్లలు, మా మరిది పిల్లలు, మా అన్నయ్యల పిల్లలు, మొత్తం కోలాహలంగా చేసుకునేవాళ్ళం నవరాత్రులు. బట్ ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు, మా పెద్దోడు జాబ్ వచ్చింది, కన్నా కూడా బిజీ అయ్యాడు తన డ్యూటీలో, అందరూ బిజీ అవ్వడం అలా స్ట్రెంత్ తగ్గింది. కానీ ఎక్కడ ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా హాయిగా ఉండాలనే కోరుకుంటాను. ఎప్పుడు కుటుంబం అంతా బాగుండాలనే నా కోరిక, మా మామగారి కోరిక కూడా అదే. ఆ విధంగా నా పూజ అయితే అమ్మవారి దయ వలన చక్కగానే అయిందండి. ఎంత బాగా మనం చేసుకున్నా ఓకే, చాలా సింపుల్గా చేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న తృప్తి అనమాట. ఇక్కడ ప్రసాదాలు చూపిస్తాను. అక్కడ కన్నా ధూపం తిప్పుతున్నాడు, అన్నిటికీ బొట్లు పెట్టి పైనుంచి కింద వరకు బోర్డులు, వాషింగ్ మిషన్లు, ఏసీలు ఏవో ఉంటాయి కదా అన్నీను, అన్నిటికి బొట్లు పెట్టి చక్కగా తిప్పుతుంటే ఇక్కడ ప్రసాదాలు చూపిస్తున్నాను మీకు. వడపప్పు పానకం అనేది ప్రతిరోజు కంపల్సరీ, కొబ్బరి అన్నం, ఇంకేంటంటే చెప్పాను అన్ని రకాల ప్రసాదాలు ఇక్కడ మీకు సరదాగా చూపిస్తున్నాను. మీరు ఎంతవరకు చేసుకున్నారు, అందరికీ బాగా అయిందా? మరీ ముహూర్తం కాకుండా ఒక్కరోజు ఒక్క ముహూర్తం ఒకలా ఉంటుంది అనమాట. 5 గంటల నుంచి పొద్దున్న ఇప్పుడు 11:55 వరకు చేసుకోవచ్చని కొంతమంది ఏవో టైమింగ్స్ చెప్పాను, నేనైతే అదే ఫాలో అయ్యాను. అందరూ ఉన్నారు కాబట్టి నందు, పవి, కన్నా, మా సాయి, వెంకి, నేను, మా హస్బెండ్ అయితే ఫుల్ బిజీ, తన దేవాలయాలు చూసుకొని వస్తున్నారు. ఇంట్లో బాధ్యత. ఇక్కడ వర్షం ఫుల్, తులసమ్మ దగ్గర పూజ అయింది. లోపల చిన్న గూడులా ఉంటుంది, దాంట్లో పెట్టాను అనమాట. విపరీతంగా వర్షం. అదే చెప్తున్నాను. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.